Hi viewers, welcome to our channel. ఈరోజు మొక్కలు చాలా ఫ్రెష్గా, గాలి బాగా ఉందండి. మొక్కలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఒక్కసారి వీడియో తీద్దామనిపించింది. కింద నేలలో ఉన్న మొక్కలు కూడా మీకు చూపించేస్తానండి. ఫస్ట్ మనం టెర్రస్ గార్డెన్ చూసేద్దాము. కాకర చెట్టు మొత్తం మూడు చెట్లు పైకి ఎక్కుతున్నాయండి. ఇప్పుడు చిట్టి మందారం కూడా మొగ్గలు వస్తున్నాయి. పాలకూర కూడా చూడండి ఎన్ని ఆకులు వచ్చినాయో. ఆకులన్నీ వాడేసుకుని ఆ వేళ్ళ వరకు పాతి పెట్టానండి. అలాగే పుదీనాకు కూడా చూడండి తాజాగా ఉంది, గ్రీన్ గ్రీన్గా వాడిపోలేదు ఎక్కడ, అన్ని మొక్కలు బ్రతికినాయండి. పచ్చిమిరప చెట్లు కూడా ఎదుగుతున్నాయి. ఆకుముడత వచ్చిందండి దీనికి. నేను ఏదో ఒకటి చెయ్యాలి సొల్యూషన్ చూసి పచ్చిమిరప చెట్లకి, రెండు చెట్లకి ఆకుముడత వచ్చిందండి. అలాగే తులసి చెట్లు, పచ్చిమిరప చెట్లు. ఇక్కడ టైర్ చూసారా, టైర్లో నేను చక్కగా ధనియాలు చల్లానండి, ఇంకా మొలవలేదు. నీలం మందారం, కనకాంబరాలు అన్నీ చాలా తాజాగా ఉన్నాయండి మొక్కలన్నీ కూడా. వర్షాలు పడ్డాయి కదా మొన్నటిదాకా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే కరివేపాకు మొక్క కూడా బాగుంది. దీనికి బియ్యం కడుగు నీళ్లు, పప్పు కడుగు నీళ్లు పోస్తానండి. మల్లెపూలు చూడండి చిగురొచ్చి మళ్ళీ మొగ్గలు తొడిగింది. గోంగూర కట్ చేశాను. మందారాలు కూడా కోసేశారండి మా వారన్నీ కూడా పూసిన పూజకి. బెండ చెట్లు చూడండి మళ్ళీ పూత వచ్చి కాయలు పడుతున్నాయండి. గాలి చాలా ఎక్కువగా ఉందండి. చల్లగా ఉండేటప్పటికి పొద్దున్నే పైకి వచ్చానండి కాఫీ తీసుకొని. ఎంత బాగుంటుందో కదండి పొద్దున్నే కాఫీ తాగుతూ మనం అలా గార్డెన్లో తిరుగుతుంటే అసలు చాలా ఆహ్లాదంగా ఉంటుందండి మనసుకి. ప్రకృతి కదండి, ఎంతో మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుందండి. రోజల్లా మనం పడ్డ టెన్షన్లన్నీ కూడా ఈ మొక్కలు, పువ్వులు, కాయలు చూస్తుంటే తేలిక పడుతుందండి. ఈ రోజుల్లో అందరికీ టెన్షనే కదండి. చక్కగా ఇట్లాగా మనం చిన్న గార్డెన్ లాగా పెట్టుకొని అది పూసే పూలు కాయలతోటి మనము స్పెండ్ చేయటం అనేది చాలా హ్యాపీ విషయం కదండి. చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి ఇంకా తామర పూలు రాలేదండి, నేను చూపిస్తాను. కలువ పూలు ఆరెంజ్ కలర్ పూసినప్పుడు నేను వీడియో తీసి పెడతానండి. లాస్ట్ టైం పూసినాయండి. ఇక్కడ వంగనార పెట్టానన్నాను కదా, ఇప్పుడే చూడండి వంగ చెట్లు ఎంత చిన్నవిగా ఉన్నాయో, పూలు వచ్చేసినాయండి. చూస్తున్నారా, మీకు చూపిస్తున్నాను. ఇప్పుడే స్టార్ట్ అయినాయి పూత అనేది. ఎంత బలంగా ఉన్నాయో చూడండి. మొక్క కూడా చాలా బాగుంది. ఇందులో పుదీనాకు పెట్టానండి. ధనియాలు జల్లా రెండు టబ్బుల్లో. ఇక్కడ చూడండి కొత్తగా మన గార్డెన్లోకి వచ్చినటువంటి కొత్త ఫ్రెండ్ పువ్వు పూసింది. అది ఏదో కాదండి, ఆరెంజ్ కలరు సంపెంగ అండి. సింహాచలం సంపెంగ అని కూడా అంటారు. ఫస్ట్ పువ్వు అండి ఇది. కోసి నేను అమ్మవారికి పెడతాను ఈరోజు. చూడండి మీకు చూపిస్తున్నాను.
తెలుపు కూడా తెచ్చుకోవాలండి. అలాగే గ్రీన్ సంపెంగ, తెలుపు సంపెంగ కూడా తీసుకొస్తానండి. సకల గుణ సంపెంగ అని కూడా అంటారు గ్రీన్ సంపెంగని. మొక్క చాలా హెల్తీగా ఉందండి. ఇది ఇంకా నేను టబ్బులో పెట్టుకోవాలండి, పెట్టలేదు. గార్డెన్ నుంచి తెచ్చి అట్లా ఉంచాను. మట్టి రెడీ చేసుకుని పెద్ద టబ్బులో పెడతానండి దీన్ని. టబ్బులు ఆల్రెడీ నేను తెప్పించేసాను. మట్టి తెప్పించాలండి. మట్టి, వర్మీ కంపోస్టు, కోకోపీట్ మూడు కలిపి, లేదు ఆవు పేడ ఇవన్నీ వేసేసి కలిపి పెడతానండి. ఇలాగే తీగ మల్లి కూడా చూడండి, చిగురొచ్చి చక్కగా మొగ్గలు వచ్చినాయి. సన్నజాజి పూలు ఇప్పుడు పూజ కోసుకుంటానండి నేను, విచ్చినయ్యి. చాలా పూలు పూస్తాయండి. ఇంకా కొయ్యలేదు, కోస్తానండి పూలన్నీ, సన్నజాజి పూలు. అలాగే వంగనారు చూడండి, అన్నిట్లో కూడా ఉల్లిపాయ పొట్టు వేసాను. కాయగూరలు ఏమన్నా తరిగినా కూడా చక్కగా మనం ఇట్లాగా మొక్కల్లో వేసేసుకోవచ్చండి. పింక్ మందారం కూడా రేపటికి నాలుగు పూలు ఉన్నాయండి. ఈరోజు ఒక నాలుగు పూలు వచ్చినాయి. మా వారు పూలన్నీ కూడా కోసేశారండి పొద్దున్నే. ఇది తెల్ల మందారం అండి, ఎర్ర మందారం అన్నీ కూడా కవర్లు తీసేసి చక్క టబ్బుల్లో పెట్టేసేసానండి. మారుజిగుళ్ళు వచ్చినాయి. ఇక్కడ చూడండి, నేను రైతు బజార్కి వెళ్ళినప్పుడు చిక్కుడుకాయలు కొనుక్కొచ్చుకున్నానండి. చిక్కుడుకాయల్లో గింజలు బాగున్నాయి అనిపించి కొంచెం లావాటి గింజలన్నీ కూడా నల్ల విత్తనాలండి ఇవి, నల్లవి. అవి నేను నాటానండి. పచ్చి గింజలే పెట్టాను. మొక్కలన్నీ వచ్చేసినాయి చూడండి. చిక్కుడు గింజలు పచ్చివి కాయ ఒలుస్తూ పెట్టాను, అవన్నీ కూడా మొలిచినాయి. నందివర్ధనం, ముద్ద నందివర్ధనం అండి ఇది. అలాగే గరుడవర్ధనం అండి ఇది. మనకి రెక్క బాగా మనకి తిక్కుగా ఉంటుందండి, అంటే మామూలుగా పల్చగా ఉండదండి, గట్టిది. రేపటికి నాలుగు పువ్వులు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మనకి వేణుగోపాల స్వామి గుళ్ళో ఉంటుంది ఈ చెట్టు. ఈ చక్కగా బోల్డ్ గుత్తులు గుత్తులుగా సాయంత్రం పూట పూలు పూస్తాయండి ఇవి, పొద్దున పూట పుయ్యవు. సంపెంగ చెట్టు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందండి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. గాలికి అట్లాగా పువ్వు మనకి ఇలాగా డ్యాన్స్ చేస్తున్నట్టుగా చూడండి ఎంత బాగుందో పువ్వు. దీనికి బలానికి ఇస్తే ఇంకా పెద్ద పూలు పూస్తాయండి. చిన్న కవర్లో ఉంది కదా, పెద్ద టబ్బులో పెట్టి నేను బలానికి వర్మీ కంపోస్టు పోషకాలు ఇస్తానండి. ఇక్కడ చూడండి గన్నేరు పూలు కోసేశారండి. గన్నేరు పూలు పూస్తున్నాయి. ఇవాళ ఏడు పూలు దాకా వచ్చినాయండి. చిన్న చెట్టు కదండి, ఇప్పుడే స్టార్ట్ అయింది. మా చిన్న గార్డెన్ చూడండి, ఇప్పుడే స్టార్ట్ చేశాను. దీన్ని బాగా డెవలప్ చేసుకోవాలండి. అలాగే కాకర చెట్లన్నీ కూడా బాగా వస్తున్నాయండి, పొడుగు కాకరలు. టమాటా కుళ్ళిపోతే ఇందులో పడేసానండి, నారు విడదీయాలి.
ఇప్పుడు గన్నేరు చెట్టు చూడండి. గన్నేరు చెట్టు గొంగళి పురుగులాగా వచ్చి ఆకులన్నీ తినేస్తున్నాయండి. ఆకు ఈ పురుగును తీసేసి చక్కగా ఇటువంటి ఆకులు కూడా నేను కట్ చేసేస్తాను. చాలా వరకు తినేసిందండి ఆకులు. ఇప్పుడు కిందకు వచ్చేసానండి. నేలలో ఉన్నవన్నీ చూపించేస్తాను. పారిజాతం చెట్టు లాస్ట్ టైము టెర్రస్ గార్డెన్లో అండి. నేను మంగళూరు వెళ్తూ పాప దగ్గరికి టబ్బులన్నీ కింద పెట్టేశానండి. ఇంక మళ్ళీ నేను పైకి చేర్చలేదు. ఇవన్నీ కూడా కిందే పెంచుకుంటున్నాము. ఇవి టెర్రస్ గార్డెన్ మీద పెట్టలేదు, లో పైకి ఎక్కించలేదండి. మొత్తం కిందే ఉంచేసాం మొక్కలన్నీ. అందుకే టబ్బుల్లో ఉన్నాయండి, నేలలో లేకుండా. చూస్తున్నారా ఎర్ర మందారము, క్రోటన్స్. ఇక్కడ చూడండి పట్టుబట్ట పంచముఖ మందారం అంటామండి, పట్టుబట్ట రంగు. అలాగే ఆరెంజి, పసుపు అన్నీ ఉన్నాయి. ఇది చూడండి మారేడు దళం అండి. శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి మారేడు దళం, బిల్వపత్రం అని కూడా అంటాం కదా. అన్ని టబ్బుల్లోనే ఉన్నాయండి ఇవన్నీ కూడా. పైనుంచి దించేశానండి టెర్రస్ గార్డెన్లోంచి, మళ్ళీ నేను పైన పెట్టలేదు. చూడండి మల్లె చెట్టు, గులాబీలు, వంకాయ మొక్క ఒక్కటి టబ్బులో ఉందండి చూడండి. ఇదిగోండి వంకాయ మీకు చూపిస్తున్నాను, బాగుంది కదా నిగనిగలాడుతూ. అలాగే పింక్, రెడ్ టెంపుల్ ట్రీ. ఇవి మనకి సెంటు మల్లెలు అంటారండి. చాలా పెద్దదిగా చెయ్యంత పువ్వు పూస్తుందండి. మంచి వాసన, సాయంత్రం పూట విచ్చుతుందండి ఇది కూడా. ఇక్కడ చూసేద్దాం, కరివేపాకు చెట్టు కూడా పెట్టానండి. ఇది కొంచెం ఒక్క కొమ్మగా వచ్చింది, తల తుంచలేదు. ఇక్కడ చూడండి గన్నేరు చెట్టు. అలాగే కాకర గింజలు ఉంటే పెట్టేశానండి, కాకరకాయ పండిపోతే. చూడండి ఇప్పుడే పిందెలు పడుతున్నాయి, ఇవన్నీ పిందెలేనండి కాకరకాయలు. ఇది నేలలో ఉందండి, టెర్రస్ గార్డెన్లోది వేరే ఉంది. మనం పైన చూసాం కదా, అది టెర్రస్ గార్డెన్లోది, ఇది గ్రౌండ్లో ఉందండి. ఇలా తీగలు కట్టి మామిడి చెట్టుకి సన్నజాజి చెట్టుకి తీగ కట్టి ఇలా పాకిస్తున్నామండి దీన్ని. ఇగోండి పిందెలు బాగా పడ్డాయండి, చాలా వచ్చినాయి కాకరకాయలు. అలాగే వైస్రాయి మందారం కూడా నేలలో పెట్టేశానండి, టబ్బులోంచి తీసేసి. చెట్టు పెద్దదైపోయిందని చెప్పి నేలలో పెట్టేశాను. మొగ్గలన్నీ వచ్చేసినాయండి వైస్రాయి మందారానికి. చక్కగా విచ్చినప్పుడు ఎర్రగా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎడీనియం ఉందండి, రాణి కలరు. అలాగే ఇది కూడా మనకి టబ్బులోనే ఉంది చూడండి, అన్నీ పైనుంచి కిందకు దించిన మొక్కలేనండి. ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి లాస్ట్ టైం మీకు నేను మన టెర్రస్ గార్డెన్ వీడియోలు చూస్తే కనుక చూపించానండి. వాక్కాయలండి, చక్కగా ఎర్రగా పండుతాయండి. పండి చాలా బాగుంటుంది. చిన్న చెట్టుకు బోల్డు కాయలు కాసినాయి. ఇప్పుడు నేలలో పెట్టేశానండి, పెద్దదైపోయింది చెట్టు. చూడండి ఎంత హైట్ వచ్చేసిందో. అలాగే ఇది ఎరుపు అండి, టెంపుల్ ట్రీ. దొండ చెట్టు మంగళూరు నుంచి తీసుకొచ్చానండి, దొండ కొమ్మ.
అది చక్కగా నేలలో పెట్టానండి. పందిరి వేసాము దొండ చెట్టుకి, అంతా కూడా పాకిందండి. ఇంకా పిందెలు రాలేదు, ఇప్పుడే ఎక్కింది చెట్టు పందిరి మీదకి. మంగళూరు నుంచి తీసుకొచ్చానని చెప్పాను చూడండి, మంగళూరు పనస జీగుజ్జ అని చెప్పాను చూడండి, అది కూడా నేలలో పెట్టానండి. ఇదిగో చూడండి చూపిస్తున్నాను. ఇది చిన్న అరటి చెట్టు. ఇది మనకి ఆకుపచ్చ అరటి పండు అంటాం, వామన అరటి అంటాం, పొట్టి అరటి అంటాం, రకరకాల పేరుతో పిలుస్తామండి. చిన్నదిగా ఉండగానే చెట్టు గెలవేసేస్తుందండి. గోరింటాకు చెట్టు కొమ్మలన్నీ విరిచామండి, ఆషాఢ మాసం కదా. ఇది ములగ చెట్టు అండి. అందులోనే పచ్చిమిరప మొక్క గింజలు పడేస్తే మొక్క వచ్చిందండి. చూడండి ఎంత పెద్దదైందో, బోల్డు కాయలు కాసింది, కోసేసామండి. మళ్ళీ పిందెలు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇది కూడా మనకి వేణుగోపాల స్వామి గుడిలో కనిపిస్తుంది. అందులో నేను సువర్ణ రేఖలు మామిడి పళ్ళు వేశానండి, ఎర్ర మామిడి పండు.